Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని డెబ్బై ఆరవ భాగం. చెకప్లో తెలిసిన విషయం, జస్ట్ ఒక అరగంట ముందే తన మీద రేప్ అటెంప్ట్ జరిగిందని, తన శరీరం మీద ఎక్కువగా పంటిఘాట్లు, గోటి గుర్తులు ఉన్నాయని, చేతి మీద చెంప మీద చేతి గుర్తులు కూడా ఉన్నాయని, బహుశా ఎదురు తిరగటం వలన కొట్టి బలవంతం చేశానని డాక్టర్ చెప్పటంతోనే అక్కడికక్కడ కుప్పకూలిపోయిన ధర్మేంద్ర గారు గట్టిగా ఏడుస్తూ ఉంటే డాక్టర్ ఆయన భుజం మీద చేయి వేసి, ఈ సమయంలో మీరు ధైర్యంగా ఉండాలి, ఎవరు అలా చేశారో కనుక్కోండి, మీ అమ్మాయికి స్పృహ రావటానికి మాత్రం టైం పడుతుంది, because తను తీసుకున్న పెయిన్ తట్టుకోలేక స్పృహలో లేనప్పుడు కూడా ఏడుస్తూ ఉంది, అందుకే సెడిటివ్ ఇచ్చాము అని డాక్టర్ వెళ్ళిపోగానే ధర్మేంద్ర గారు అడుగులో అడుగు వేసుకుంటూ వసుధార దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకొని, ఎలా వసు, ఎలా ఇలా జరిగింది? నేను నిన్ను నిర్లక్ష్యం చేశాను, నా కళ్ళ నుంచి పక్కకి వెళ్ళటం నువ్వు చేసిన తప్పైతే పంపించటం నేను చేసిన తప్పు. అసలు నీ విషయంలో ఇలా చేసింది ఎవరు? అతను ఎవరైనా కానీ వాళ్ళ అంతు తేల్చకుండా వదలను. ఇప్పుడే హోటల్కి వెళ్తాను, ఖచ్చితంగా ఎవరు ఇదంతా చేశారో తెలుసుకుంటాను అని చెప్పి ధర్మేంద్ర గారు బయటికి వెళ్ళేలోపు నర్స్ లోపలికి వచ్చి, సార్ ఈ మెడిసిన్స్ తీసుకురండి, మేడంకి ఇంజెక్షన్ చేయాలి అని చెప్పి స్లిప్ ఇవ్వటంతో ధర్మేంద్ర గారు కష్టంగా తన ఆవేశాన్ని ఆపుకుంటూ ఆ మెడిసిన్ తీసుకువచ్చి నర్స్కి వసుధారని చూసుకోమని వెంటనే హోటల్కి చేరిన ఆయన హోటల్ సీసీటీవీ ఫుటేజ్ కోసం ట్రై చేశారు. కానీ ఎందుకోసమని అడిగితే చెప్పలేని సగటు తండ్రిగా చెప్పలేక, అలా అని అబద్ధం కూడా ఆడలేక కావాలి అని గొడవ చేయటంతో ఆయన మో మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తామని చెప్పి బెదిరించారు. ధర్మేంద్ర గారు బాధగా కూతురి విషయం చెప్పి బయట పెట్టలేక, అసలు ఏం జరిగిందో అర్థం కాక, ఎవరు తన కూతుర్ని అలా చేశారో తెలియక నిస్సహాయంగా తిరిగి హోటల్కి చేరిన హాస్పిటల్కి చేరిన ఆయనకి ఇంకా స్పృహలోకి రాని వసుధార కంట్లో నుంచి ఇంకా నీళ్లు కారటం చూసి బాధగా తన పక్కన కూర్చొని కన్నీళ్లు తుడుస్తూ, ఖచ్చితంగా నీకు న్యాయం చేసి తీరుతాను వసు, అది ఎంత కష్టమైనా సరే అని అనుకున్నాడు. తర్వాత రోజు ఉదయం కళ్ళు తెరిచిన వసుధార తన పక్కనే కంటి మీద కునుకు లేకుండా తన వైపే చూస్తూ ఉన్న తండ్రిని చూడగానే రాత్రి జరిగింది గుర్తుకు వచ్చి బోరున ఏడుస్తూ తండ్రి పట్టుకున్న చేతిని విడిపించుకోవాలని ట్రై చేస్తూ ఉంటే, నాకు అర్థమవుతుంది వసు నీ బాధ, నేను నిన్ను తప్పుగా అస్సలు అనుకోను, నా కూతురు ఎప్పటికీ తప్పు చేయదు నాకు తెలుసు, ఏం జరిగిందిరా నాతో చెప్పు ప్లీజ్, నువ్వు చెప్తేనే కదా నాకు నేను నీకు న్యాయం చేయగలిగేది అని అడిగారు ధర్మేంద్ర గారు.
డాడీ అంటూ వసుధార ఒక్కసారిగా పెద్దగా ఏడుస్తూ లేవటానికి ట్రై చేస్తూ ఉంటే సెలైన్ బాటిల్ పెట్టి ఉండటం వలన బ్లడ్ బ్యాక్కి వెళ్ళటం మొదలు పెట్టగానే ధర్మేంద్ర గారు కంగారు పడి ఆగు ఆగు వసు, నీకు బాగోలేదు అంటూ వసుధారని ఆపి నర్స్ని పిలిపించి సెలైన్ సెట్ చేయించాక, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు భయపడకుండా బాధపడకుండా ఏం జరిగిందో చెప్పు, తప్పకుండా నీకు న్యాయం చేసే బాధ్యత నాదిరా, చెప్పు అని అడిగారు ధర్మేంద్ర గారు. వసుధార వెక్కుతూనే జరిగింది మొత్తం చెప్పి, అతను ఎవరో కూడా నాకు తెలియదు డాడీ, నేను జస్ట్ అతనికి హెల్ప్ చేద్దామనుకున్నాను, కానీ అతను చూసారా నన్నేం చేశాడో, నేను నేను ఏది అనుకోలేదు డాడీ ఇలా జరుగుతుంది, నా చేతులతో నేనే స్వయంగా నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను, నాకు నాకు చచ్చిపోవాలనిపిస్తుంది డాడీ, బ్రతకాలని లేదు, నా వల్ల మీరు నలుగురిలో మాటలు పడతారు, అది నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని వసుధార వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ మొహం చాటేస్తుంటే ధర్మేంద్ర గారు కూడా కన్నీళ్లతో, అయితే చచ్చిపోదాం వసు, నీకు అన్యాయం చేసిన వాడిని ప్రశాంతంగా బ్రతకనిస్తూ మనం చచ్చిపోదాం, సరేనా? నువ్వు లేకుండా నేను లే నేను లేను వసు, నాకు నువ్వు నీకు నేను తప్ప మనకెవరూ లేరు, ఆ విషయం మర్చిపోకు, నువ్వు లేకపోతే నేను మాత్రం బ్రతికి ఏం చేయగలను, నేను నీతో పాటే చచ్చిపోతాను పద అని అన్నారు. డాడీ అంటూ వసుధార ఆయన వైపు చూస్తుంటే, నా డేరింగ్ వసు ఏమైపోయింది వసు, ఈ వసు నాకు అసలు ఇష్టం లేదు, ఎవరైనా సరే నీ విషయంలో తప్పు చేస్తే తాట తీసే వసునే నాకు కావాలి, నువ్వు అలా లేవు, నాకు అసలు నువ్వు నచ్చటం లేదు, నీ జీవితాన్ని నాశనం చేసిన వాడిని వదిలేసి పిరికిదానిలా చచ్చిపోతాను అంటున్నావు చూడు, ఇది చాలా పెద్ద తప్పు, అసలు ఎవరు ఇదంతా చేశారో చెప్పు, ఖచ్చితంగా వాడిని లాక్కొచ్చి మరీ నీ కాళ్ళ దగ్గర పడేస్తాను అని ఆవేశంగా అన్నారు ధర్మేంద్ర గారు. నాకు తెలియదు డాడీ, అతను బాగా తాగున్నాడు, చెప్పా కదా కొట్టి మరీ రేప్ చేశాడు అని ఏడుస్తూ ఉంటే ఇప్పటి వరకు ఓర్చుకున్న వసుధార ఇక స్ట్రెస్ తట్టుకోలేక ప్రైవేట్ పార్ట్లో ఒక్కసారిగా పెయిన్ ఎక్కిపోయి ఒక్కసారిగా అమ్మ అని అరిచింది. ధర్మేంద్ర గారికి భయం వేసి ఏమైందని అడిగితే, చాలా పెయిన్గా ఉంది డాడీ, ప్లీజ్ డాక్టర్ని పిలవరా, పెయిన్ తట్టుకోలేకపోతున్నాను అని మెలికలు తిరుగుతూ ఉంటే ధర్మేంద్ర గారు కంగారుపడి గైనకాలజిస్ట్ని హడావిడిగా తీసుకువచ్చి వసుధారని చూపించగా, ఆవిడ ధర్మేంద్ర గారిని బయటే ఆపేసి వసుధారని చెక్ చేసి ప్రైవేట్ పార్ట్ లోపల డ్యామేజ్ అయి ఉండటంతో పాటు పొత్తి కడుపు కూడా పెయిన్ ఉందని తెలుసుకుని యాంటీబయోటిక్ ఇంజెక్షన్ చేసి don't worry, rest తీసుకుంటే తగ్గిపోతుంది అని వసుధార భుజం తట్టి బయటికి వచ్చిన ఆవిడ ధర్మేంద్ర గారితో, మీరు నాతో రండి, మీతో పర్సనల్గా మాట్లాడాలి అంటూ ఆయన క్యాబిన్కి తీసుకువెళ్ళి, మీ అమ్మాయి పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, చెప్పటానికి నాకే నోరు రావటం లేదు, కానీ ఇంతకంటే క్రిటికల్ కేసెస్ చూశాను కాబట్టి మీ అమ్మాయి పరిస్థితి కొంచెం బెటర్. ఆ అమ్మాయిని రేప్ చేసింది మాత్రం ఒక్కరే, అది మాత్రం క్లియర్గా అర్థమైంది. కాబట్టి తర్వాత మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో మీ ఇష్టం. ఈ విషయాన్ని మీడియా ముందుకు, పోలీసుల ముందుకు తీసుకువెళ్తానన్నా మేము హెల్ప్ చేయటానికి రెడీగా ఉన్నాము అని అనగానే సగటు తండ్రిగా భయపడిపోయిన ధర్మేంద్ర గారు, ప్రస్తుతం అవసరం లేదు డాక్టర్ గారు, అవసరమైతే తప్పకుండా అదే పని చేస్తాను అని చెప్పి వసుధారని మధ్యాహ్నానికి డిశ్చార్జ్ చేయ చేయించుకుని బయటికి వెళ్తున్న వాళ్ళకి రిసెప్షన్ దగ్గర టీవీలో రిషి ఫోటో వేసి కనిపించగానే వసుధార షాక్ అయ్యి, డాడీ డాడీ నన్ను ఇలా చేసింది అతనే అంటూ టీవీలో ఉన్న రిషిని చూపించగానే ధర్మేంద్ర గారు షాక్ అయ్యి అతనా అంటూ డీటెయిల్స్ మొత్తం చూసిన ఆయనకి మల్హోత్రా ఫ్యామిలీ వారసుడని అర్థమవ్వగానే షాక్ అయ్యి, ఇంత పెద్ద ఫ్యామిలీని ఎదిరించగలనా అని ఒక్క క్షణం భయం వేసిన ముందైతే తన కూతురి జీవితం సరిదిద్దాలని సరిదిద్దుకోవాలని అనుకుని, నీకు న్యాయం జరిగేలా నేను చేస్తాను వసు అని వసుధారని క్యాబ్లో తీసుకుని హోటల్కి వెళ్ళాలనుకున్న ఆయన వసుధార ముందుగా రిషి ఎందుకు తనకి అన్యాయం చేశాడో అడిగి కడిగి పారేయాలని పంతం పట్టడంతో తప్పక మల్హోత్రా మ్యాన్షన్ వైపు వెళ్ళారు. అది ఫుల్ ఆఫ్ సెక్యూరిటీ ఏరియా అవ్వటంతో ధర్మేంద్ర గారు చాలా కష్టంగా మ్యాన్షన్ వరకు వెళ్ళేసరికి వాచ్మెన్ వాళ్ళని ఆపేసి, ఇలాంటి అబద్ధాలు చాలామంది చెప్పారు, డబ్బున్న వాళ్ళపై నిందలు వేసి వాళ్ళని మీ గుప్పెట్లో పెట్టుకోవాలని ట్రై చేస్తారు, మీలాంటి వాళ్ళని లోపలికి పంపిస్తే మిమ్మల్ని జాబ్ నుంచి తీసేసి మమ్మల్ని జాబ్ నుంచి తీసేసి రోడ్ మీద పడేస్తారు, వెళ్ళండి అయ్యా వెళ్ళండి, ఎప్పుడు దొరుకుతారో ఏమో అని చిరాకుగా అరిస్తే ధర్మేంద్ర గారు కోపంగా, ఏంటి నా కూతురి విషయంలో అబద్ధం చెప్పుకునే వాడిలా కనిపిస్తున్నానా నీ కంటికి? అలా అబద్ధం చెప్పుకునే వాడిని అయితే డైరెక్ట్గా మీడియా దగ్గరికి వెళ్ళేవాడిని, ఇలా ఇంటికి వచ్చేవాడిని కాదు. మాటలు తిన్నగా రానివ్వు అని గట్టిగా అరిచి మమ్మల్ని లోపలికి పంపించు, ముందు మేము చెప్పింది నిజమో అబద్ధమో నీకే అర్థమవుతుంది అనగానే అతను భయపడిపోయి, మీరు ఇక్కడే వెయిట్ చేయండి, నేను కాల్ చేసి పంపించమంటారో గెంటేయమంటారో తెలుసుకుంటాను అని లోపలికి కాల్ చేశాడు వాచ్మెన్.
అప్పటికే రిషి జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేయలేక రూమ్లో నిర్బంధం అవ్వటం, మేఘన జరిగింది మొత్తం చెప్పటంతో తల పట్టుకున్న వాళ్ళు ఆ అమ్మాయి ఎవరో తెలియక ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాక మేఘనని నాలుగు తిట్టి, ఇంత ప్లాన్ చేసినా మొత్తం నాశనం చేశావు అని సుశీల గారి చేత నాలుగు దెబ్బలు కూడా తిని పానీ గారు చిరాకు ఆయన చూపుకి నోచుకుని ఏడుస్తూ కూర్చుండిపోయింది. ఆ ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ దెబ్బకి తినటం కూడా మర్చిపోయి తర్వాత ఏం చెయ్యాలి అన్న ఆలోచనలో మునిగిపోయి ఉన్న వాళ్ళకి వాచ్మెన్ ఫోన్ చేసి వసుధార చెప్పిందంతా చెప్పగానే ఆశ్చర్యపోయి, కొంపదీసి ఈ అమ్మాయి కాదు కదా రిషితో నైట్ ఉంది అని అనుకుంటూ వాళ్ళని లోపలికి పంపించమని చెప్పారు. వసుధార భుజం చుట్టూ చేయి వేసి జాగ్రత్తగా నడిపించుకుంటూ గుమ్మం వరకు వచ్చిన వాళ్ళని గుమ్మంలోనే ఆపేసి గాయత్రీదేవి గారు గంభీరంగా వాళ్ళ ఎదురుగా నిలబడి, ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అని అడిగారు. ధర్మేంద్ర గారు చాలా కోపంగా, మీ మనవడు నా కూతురి జీవితాన్ని నాశనం చేశాడు, ముందు మీ మనవడిని పిలవండి, ఎంత ధైర్యం ఉంటే నా కూతురి ఒంటి మీద చేయి వేస్తాడు, వాడికి బజారు వాడిని బజారు కీడ్చకపోతే నా పేరు ధర్మేంద్రనే కాదు, నా కూతురికి అన్యాయం చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టను, మీ మనవడు నా కూతురు కాళ్ళు పట్టుకోకుండా మొహం చాటేసి ఇంటికి వచ్చేస్తాడా, ఊరికే వదలను ఒక్కొక్కరిని కూడా అని గట్టిగా అరుస్తూ ఉంటే వసుధార మాత్రం కన్నీళ్లతో తలదించుకొని ఉంది. Thank you for listening and please like, share, comment and subscribe.